Dasara శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి సీనియర్ నటి రమ్య విచ్చేశారు. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దర్శనం ఎలా జరిగిందో ఆ మాటలను అడిగి తెలుసుకుందాం. Hi madam, first of all ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత చూస్తూ ఉన్నాం.
Yeah yeah I'm fine అండి. అంటే దే మన దుర్గామాత దయ వల్ల I'm very happy. చాలా దర్శనం చాలా బాగా అయిందండి.
దర్శనం దర్శనం ఎలా జరిగింది?
నాకని కాదు, నేనేదో సెలబ్రిటీని, నాకు బాగా దర్శనం అయ్యింది అని ఏం ఫీల్ లేదు. ప్రజలందరూ అండి, ఎందుకంటే అందరూ సెలబ్రిటీని కాబట్టి నా దగ్గరికి వస్తున్నారు. వాళ్ళందరినీ అంటే నాకు బాగా అలవాటు అనమాట. అలాంటి వాళ్ళ దగ్గరని బాగా రీచ్ అయిపోతూ ఉంటాను. వాళ్ళని అందరినీ అడుగుతున్నాను, ఇది వరకు కంటే అంటే కింద సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా the best the best చాలా బాగుందండి. ఎక్కడ కన్ చాలా కన్వీనియంట్గా ఉంది, ఏదో మన ఇంట్లో ఉన్నట్టుగా ఉంది. హ్యాపీగా ఇంత జనాన్ని అందరి ముఖాల్లో హ్యాపీనెస్ చూస్తుంటే మాకు హ్యాపీగా ఉంది. అంత బాగా షేర్ చేసుకుంటున్నారనమాట. రియల్లీ వాళ్ళ అందరూ ఆనందము చూస్తుంటే వాళ్ళందరి ముఖాల్లో మన విజయవాడలో ఈ కొండ మీద దుర్గమాత కనిపిస్తుంది, నవరాత్రులు కనిపిస్తున్నాయి.
ఓకే, సో ఓకే మీరు కూడా అచ్చం అమ్మవారిలాగే అలాగే చాలా నీట్గా నిండుగా రెడీ అయ్యి వచ్చారు.
యా,
సో ఎప్పుడు ఇలాగే మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
thank you.
సో ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ ఏం చేస్తూ ఉన్నారు?
ఇప్పుడైతే నేను యాక్చువల్లీ యూఎస్ఏ వెళ్ళి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. మూవీస్ ఓమల్లి అనే మూవీని చేశాను. దానికి రెండు స్టేట్ నంది అవార్డ్స్ వచ్చాయి. I'm doing four hundred and movies and nine languages. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే రీస్టార్ట్, మళ్ళీ ఇప్పుడు నాలుగు సినిమాల ఆఫర్లు ఉన్నాయి. తమిళ్లో ఒకటి ఉంది మాధవన్తో, సో అండ్ కన్నడ ఒకటి ఉంది, తెలుగులో రెండు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను కాబట్టి మళ్ళీ కోట్ల మంది జనాభాని ఎంటర్టైన్ చేయనందుకు మీ రమ్యశ్రీ మీ ముందుకు వస్తుంది.
ఓకే, సో విజయవాడకి రావడం ఎలా ఉంది? అండ్ విజయవాడ ఉత్సవం కూడా జరుగుతుంది, అందులో ఏమన్నా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారా?
యా యా టుడే ఈవినింగ్ వెళ్తున్నానండి. కిందకి దిగిన తర్వాత ఉత్సవాలకి వెళ్తున్నాను. అదే చెప్తున్నానండి, సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్. ఈ అమ్మవారి పేరు చెప్తూ ఈ ఉత్సవాలు కానీ లేకపోతే ఈ కొండపైన కానీ చాలా చాలా బాగా అరేంజ్మెంట్లు చేశారు. యా,
ఓకే, సో ఫైనల్గా మీ నుంచి తెలుసుకోవాల్సిన సీక్రెట్, లేడీస్కి ముఖ్యంగా మీ హెయిర్ సీక్రెట్ ఏంటి అని చాలామంది అంటే ఎప్పటి నుంచి చూస్తున్నారు, మీరు అచ్చం అలాగే ఉన్నారు, మీ హెయిర్ కూడా అలాగే రన్ అవుతూ ఉంది, అలా నిండుగా ఉంటారు, ఏంటి సీక్రెట్ ఏంటి?
సీక్రెట్ ఏమీ లేదండి. అత్యాశ ఉండకూడదు ఆడపిల్లకి. మనం ఎంత హెల్తీగా ఉన్నాం, ఎంత హ్యాపీగా ఉన్నామో, ఫ్యామిలీని అలాగే ప్రజల్ని పబ్లిక్ని కూడా మనము ఎంత బాగా చూసుకుంటున్నామో, మన మైండ్ ఎంటర్టైన్మెంట్ మనకు మనం ఇచ్చుకుంటే వెరీ హ్యాపీ. నాలాగా గ్లో ఉంటుంది, అందం ఉంటుంది.
Okay, thank you thank you so much. So ఫైనల్గా ఈ ప్రభుత్వం వచ్చాక విజయవాడలో శరన్నవరాత్రుల్ని దర్శించుకోవడం కూడా చాలా బాగుందని చెప్పి కూడా సీనియర్ నటి రమ్యశ్రీ అయితే తెలపడం జరుగుతుంది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి, భక్తులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారని కూడా ఆవిడ చెప్పడం అయితే జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V, Indrakeeladri నుండి.